ఎందుకు ఈ పిచ్చి మాటలు? ఇప్పుడు ఎవడు చెప్పాడు నీకు డిసెంబర్ ఇరవై ఐదునే పుట్టాడు యేసుక్రీస్తు నీకు ఎవడని చెప్పాడు వచ్చి? మేము చెప్పామా? మేము చెప్పలా. బైబిల్ చెప్పిందా? బైబిల్ చెప్పలా. నీకు ఎవడు చెప్పాడని అడుగుతున్నాను, డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు పుట్టాడని బైబిల్ చెప్పిందా? చెప్పలేదు. పోనీ మేమేమైనా చెప్పామా? చెప్పలేదు. యేసుక్రీస్తు పుట్టాడన్న వాస్తవాన్ని చెప్తున్నారు తప్ప ఈ డేట్లో పుట్టాడని ఎవరు చెప్పట్లా, ఏ క్రైస్తవుడు చెప్పట్లా. ఏ
మీరు పాకిస్తాన్ వెళ్ళి సువార్త చేయలేరు. చేయగలరా? చేస్తే ఇంకా ఆ రోజుతోనే మీ సువార్త ఏమైపోయినట్టు ఏమైపోయినట్టు ముగిసిపోయినట్టు, చంపేస్తారు మిమ్మల్ని. అలాగే సౌదీ, కువైట్, దుబాయ్, మస్కట్ ఇలాంటి ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మీరు వెళ్ళి రోడ్డు మీద బైబిల్ పట్టుకొని ఏసే రక్షకుడు, ఏసుని నమ్మండి, ఇదిగో ఇది సువార్త, ఇది సత్యము అన్నారనుకోండి, ఆ రోజుతో మీ చాప్టర్ ఏమైపోయినట్టు? క్లోజ్. ఏ నివాస్ కరెక్టే కదా? చంపేస్తారు, చంపేసి పంపించేస్తారు. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారు ఇప్పుడు బతుకు తెరువు కోసం వెళ్ళారు. అక్కడ మన వాళ్ళు, నేను కువైట్ వెళ్ళా వాక్యం చెప్పా, నేను దుబాయ్ వెళ్ళా వాక్యం చెప్పా అంటే ఎవరికి చెప్పావు? ఎవరికి చెప్పావు? కువైటీస్కా, దుబాయ్ వాళ్ళకా? కాదు, మరి ఎవరికి? అక్కడున్న తెలుగు వాళ్ళకి. అంతే తప్ప నువ్వు వెళ్ళి ఆ కువైటీస్కి, దుబాయ్ వాళ్ళకి, ఈ సౌదీ వాళ్ళకి వాక్యాలు చెప్తాను అని రోడ్డు మీదకి వెళ్ళి బైబిల్ పట్టుకుని వాళ్ళ భాషలో అరబీ అరబ్ అరబ్ లాంగ్వేజ్లో.